హాయ్ అండి, ఈరోజు పక్కా పల్లెటూరు స్టైల్ మినపప్పు పచ్చడి చేసుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దానికోసం బండలు పెట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేసి దానిలో పచ్చిమిర్చి వేసి ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర ఇలాగ వేగించుకుని పచ్చట్లోనే వేయించుకుని మిక్సీ పడితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. జీలకర్ర మెంతులు కంపల్సరీగా వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మినపప్పు కూడా యాడ్ చేసి ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకుందాము. మినప్పప్పు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేగిపోయినాయండి. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇవన్నీ కూడా గిన్నెలోకి తీసుకొని పక్కనైతే పెట్టుకొని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి తరిగిన ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు తరిగి పెట్టిన టమోటా కూడా యాడ్ చేసి టమోటా కూడా ఫ్రై చేసుకుందాము. టమోటో ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేసుకుందాము. టమోటోలు ఆనియన్స్ అంతా కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుందాము. కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసి ఇవన్నీ కూడా మిక్సీలో వేసి, మీకు రోళ్ళు ఉంటే రోట్లో దంచుకోండి, నేనైతే మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో వేసి మిక్సీ పట్టిన తర్వాత మన మినప్పప్పు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.